Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ కు జై కొట్టిన వైఎస్ఆర్సీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తల్లి, వైఎస్ఆర్సీపీ మాజీ గౌరవ అధ్యక్షురాలు వైఎస్ విజయమ్మ. కడపలో Y S షర్మిలమ్మను గెలిపించమని కడప పార్లమెంట్ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్న Y S విజయమ్మ. షాక్లో వైఎస్ఆర్సీపీ శ్రేణులు.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకందరి మీకే అంకితమయ్యారు. మీకు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇమ్మని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.